Hi friends, welcome to Apoorva vantalu. 10 రోజుల పాటు నిలువ ఉండి అలాగే ఇడ్లీకి, దోశకి, అన్నానికి దేనికైనా కాంబినేషన్గా ఎక్సలెంట్ టేస్ట్తో ఉండే చట్నీతో మీ ముందుకు వచ్చేసేసాను. అన్నం కలిపేసేస్తున్నానండి. అన్నంలోకైతే అసలు ముద్ద ముద్దకి మనకి ఆ ఫ్లేవర్ అనేది పుదీనాకుది చాలా బాగా తెలుస్తుంది. మా పిల్లలైతే రెడీగా ఉన్నారు, అన్నం పెట్టేస్తున్నాను. అన్నం కలిపి మా దీపుకి టేస్ట్ చేయమని ఇచ్చాను.
Wow, awesome.
ముద్ద మీద ముద్ద కలిపేసుకొని తినేస్తున్నాడండి. సూపర్ టేస్టీగా ఉంది,
సూపర్.
ఎక్సలెంట్గా ఉంది. కమ్మనైన పుదీనా టమాటా పచ్చడి చేసుకోవటానికి పుదీనాకు ఒక పెద్ద కట్ట తీసుకొని ఒలిచి పెట్టుకున్నానండి. ఒలిచి పెట్టుకొని 2 డేస్ అవుతుంది. అది శుభ్రంగా పక్కన పెట్టేసేసాను. వాటర్లో ఒక 250 గ్రామ్స్ 250 గ్రాముల పచ్చిమిర్చి, దానికి 1 కేజీ టమాటాలు వేసేసి కడిగేసి టమాటాలు 4 ముక్కలుగా తరిగి పచ్చిమిర్చి చీలికలు వేసి సాల్ట్ సరిపడినంత, అలాగే నూనె వేసేసి చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటే మనకి మూత పెట్టుకుంటే పచ్చడి అనేది మగ్గుతుంది. పెద్ద మంట పెట్టొద్దండి, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా చూడటానికి. ఈ టమాటాలు కూడా పండువి తీసుకోండి, పచ్చడికి బాగుంటాయి. పచ్చిమిర్చి కారంగా ఉండే తీసుకోండి. పుదీనాకు వాటర్ వేసేసి వాటర్లో వేసేసాను. కొన్ని పండువి ఉంటే దాంట్లో ఆకులు తీసేసానండి. చూడండి, ఒక 10 నిమిషాలు ఆగి చూశాను, వాటర్ వచ్చినాయి కొంచెం. అలాగే టమాటా పైన తొక్కు అనేది లైట్గా ఊడడం మొదలుపెట్టింది. అంటే మనకి పచ్చడి 50% మగ్గినట్టే. మూత పెట్టేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. పుదీనాకు కూడా మగ్గిపోతుంది కదా, అందుకని పుదీనాకు కూడా వేసేసాను. పుదీనాకు పైదాకా వచ్చింది, కలపడానికి కుదరదు కాబట్టి మూత పెట్టేశాను. కొంతసేపు ఆగితే చక్కగా తగ్గిపోయింది. తగ్గిపోయింది కదా, మళ్ళీ తిప్పేసేసుకుంటున్నాను. అసలు ఉడుకుతుంటేనే ఫ్లేవరు ఇల్లంతా ఉందండి. ఆ పుదీనాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం స్మాష్ చేసుకుంటూ ఉండాలి. టమాటా అనేది చక్కగా బాయిల్ అవుతుంది, గడ్డలు గడ్డలుగా లేకుండా గుజ్జులాగా ఫామ్ అవుతుంది పచ్చడి అనేది. పచ్చడంతా రెడీ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పెట్టేసుకొని మధ్యలో పెట్టుకుంటే మనకి వేడికే చక్కగా చింతపండు మగ్గిపోతుంది. వెల్లుల్లిపాయ ఒకటి తీసుకొని రెబ్బలు విడతీసుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే చింతపండు చల్లారింది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ తిప్పేసుకుంటే లైట్గా క్రష్ అవుతే చాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి కూడా యాడ్ చేసుకొని మిక్సీ మధ్య మధ్యలో స్పూన్ పెట్టి తిప్పుకుంటూ వేసుకోండి. చాలా కమ్మనైన పచ్చడి సిద్ధమవుతుంది. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. Thank you.